మేకపోతులా?
నిన్న చెప్పినా కదా కదిరిలో.
కదిరిలో చెప్పిన ఆడ సేల్ కాలేదా?
ఆహా, మళ్ళా మళ్ళా వేస్ట్.
మళ్ళీ తీసుకుని వచ్చేస్తివా? బాడిగిళ్ళు అన్నీ వేస్ట్ కదా. ఇంకా ఈడ కాకపోతే మళ్ళీ దిగపోవాల్సిందే.
ఇంకా మళ్ళీ అయిపోవాల్సిందే.
ఎంత చెప్పినావు? ఇవి మరకలు కదా?
మరకలే.
ఎట్లా?
10,000తో చెప్తాను ఇంకా.
10,000తో అయినా ఇచ్చేస్తావా? 5,000 ఒకటి. ఎట్లా చెప్పినావు ఇవి? ఎట్లా చెప్పినావు ఇవి?
లేదు, చెప్పలేదు పెద్దయ్య, తీసుకున్నాము మేమే.
ఎట్లా తీసుకుంటివి?
ఎందుకు మా వాళ్ళు తీసుకున్నాము.
ఎంతకు తీసుకుంటివే?
వాళ్ళు కాదు, వేరే వాళ్ళు.
వేరే వాళ్ళ చెప్పినావు?
18,000.
మూడు మూడు 18. ఎవరు ఇవే?
తేడా.
ఎట్లా చెప్పినావు అన్నా?
ఏం చెప్పన్నావా?
మళ్ళా
చూడు, పిల్ల మేకలు ఉన్నాయి.
పిల్ల మేక ఎంత చెప్తివి?
9 మేకలు 9 పిల్లలు ఉన్నాయి. 11.5తో చెప్తున్నా జత.
జత 11.5. ఒక మేక ఒక పిల్ల.
పిల్ల 11.5తో చెప్తే 10,000తో అడుగుతున్నారు.
10,000. అయినా పిల్లలు పెద్దగా ఉన్నాయి, పెద్ద పిల్లలు.
పెద్ద పిల్లలు ఉన్నాయి.
ఎట్లా చెప్పినారు జత మేకపోతులా? ఎట్లా చెప్తారు జత? 22.5. మేకపోతులు 22.5. ఎట్లా చెప్తున్నా? అవునా? ఎట్లా చెప్తున్నా? 18. జత 18,000 మేకలు.
ఓ కిషోరు,
ఎట్లా చెప్పినారు జత? ఎంత ఎట్లా చెప్తున్నా జత?
అవా 22,000.
22,000. పెద్ద అన్ని మేకలు కదా, అన్ని పెద్ద సైజు మేకలు.
మేకలే. సార్ మీరు
మాది వచ్చి Mana Kadiri News అని యూట్యూబ్ అన్న.
యూట్యూబా?
మార్కెట్ ఎంత చెప్పినారన్నా మేక పిల్ల?
యాద పట్టుకుంటే చెప్తారు.
అందరు కదా, అన్నిటిపైన అన్ని
చెప్తాను. రెండు పిల్లలు మేక వచ్చి 14.5, 15,000 అట్లా చెప్తాను.
రెండు పిల్లలు మేక అంటే ఒకదానికి రెండు రెండు ఉన్నాయా?
రెండు రెండు ఉన్నాయి, మూడు మూడు కూడా ఉంటాయి.
అట్లనా? అయ్యా,
ఒక మేక రెండు.
14ఆ? రెండు పిల్లలు మేక 14.
14.
చెప్తున్నా
20 में 1000 बोली।
జోడా 18 పూర్తి.
18 पूछते हैं।
కౌలెట్లే కౌలే శైలాన్ని. ఎట్లా చెప్పినావు మేకపోతే జత?
చూడు పెద్దప్పా.
ఎట్లా చెప్తివి? ఎంత చెప్తివే జత? జత ఎంత చెప్పినావు?
ఇవి 17,300.
15,300.